వాసవ ప్రతిముండు వసువను నాతండు చేది భూనాథుండు శిష్టలోకనుత కీర్తి మృగయా వినోదార్థమడవికిజని ఒక్క మునిజనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్తశస్త్రుడై తపమొప్పజలుపుచున్న ఆతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండు వచ్చి తానిట్టులనియే. ధరణి ప్రజ కరంబుదయతోడ వర్ణధర్మాభిరక్ష చేసి అమల చరితనేలి రాజ్య విభవమిది ఏలయని తపశ్చరణనునికి నీకచనియననగా. నీ వర్ణధర్మ ప్రతిపాలనంబునకు తపంబునకు మెచ్చితి నీవు నాతోడంచెలిమి చేసి నా యొద్దకు వచ్చుచున్ పోవుచు మహీరాజ్యంబు చేయుచూ నుండుమని వానికి దేవత్వంబును కనకరత్నమయంబైన దివ్య విమానంబును ఎద్దానినేని దాల్చిన ఆయుధంబులు తాకనోడును అట్టి వాడని వనజంబులు కలిగిన ఇంద్రమాలయను కమలమాలికయును దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలన క్షమంబైన ఒక్క వేణు యష్టియు ఇచ్చిన అవ్వసువును తద్విమానారూఢుండై ఉపరిలోకంబునం చెరించుడంజేసి ఉపరిచరిండు ఉపరిచరుండు నాబరగి అక్కమలమాలికయు తనకున్ చిహ్నంబుగా నవ్వేణు యష్టికి మహావిభవంబు మెరసి ఏటేట ఇంద్రోత్సవంబను ఉత్సవంబు చేయుచు ఈశ్వరునకు ఇంద్రాది దేవతలకు అతి ప్రీతి చేసే. అది మొదలుగా రాజులెల్లన్ ప్రతి సంవత్సరంబు ఇంద్రోత్సవంబు చేయుచుండుదురు. ఘనముగనై ఇంద్రోత్సవమునరించు మహీపతులకు నొగి ఆయుర్వర్ధనమునగు పెరుగు సంతతి అనవరతము ధరణి ప్రజకు అభివృద్ధియగున్. అట్టి ఇంద్రోత్సవంబున అతి ప్రీతుండైన ఇంద్రుడు ఇంద్రువరంబున ఉపరిచరుండు బృహద్రథ మణివాహన సౌబల యదు రాజన్యులనియడి కొడుకులనే ఉరంబడసి వారలన్ పెక్కు దేశంబులకు అభిషిక్తులం చేసిన అయ్యేవురు వసువులు వేరు వేర వంశకరులయి పరగిరి.
అట్లు పరిచరుండు లబ్ధ సంతానుండయి రాజర్షి అయి రాజ్యంబు చేయుచు నిజపుర సమీపంబునన్ బారిన శుక్తిమతి అను మహానదిన్ కోలాహలంబను పర్వతంబు కామించి అడ్డంబు వడిన దానిన్ తన పాదంబునన్ చేసి తలగంద్రోచిన అన్నదికి పర్వత సమాగమంబున వసుపధుండను ఒక్క కొడుకును గిరికయను కూతురున్ పుట్టిన అయ్యిరువురను శుక్తిమతి తద్దయు భక్తిమతి అయి గిరి నిరోధంబువాయ ఉపకారంబు చేసిన ఉపరిచరునకు మెచ్చి కానిక ఇచ్చిన ఆతండు వసుపదున్ తనకు సేనాపతిం చేసుకుని గిరికంతనకు ధర్మపత్నింగా చేసుకుని ఉన్నంత అగ్గిరిక ఋతుమతి అయిన దీనికి మృగమాంసంబు తెచ్చిపెట్టుమని తన పితృదేవతలు పంచిన అప్పుడు అయ్యు పరిచరుండు మృగవధార్థంబు వనంబున కరిగి పలుకుల ముద్దును కలికి గ్రాల్గన్నుల తెలివును వలుదసన్నుల బెడంగు అలగు కంచీ పదస్థలముల ఒప్పును లలితాననేందు మండలము రుచియు అళినీల కుటిల కుంతలముల కాంతియు ఎలజౌవనంబున విలసనమును అలసభావంబున పొలుపును మెలుపును కలుగున గిరికన తలచి తలచి ముదితయందు తనదు హృదయంబు నిలుపుట చేసి రాగమడర భాసురముగా రమణతో వనాంతరమున రేతస్కందమయ్యే అవనిపతికి నేయమునరా. అయ్యమోఘ వీర్యంబు ఒక్క అజీర్ణ పూర్ణ పర్ణపుటంబునన్ ఇమ్ముగా సంగ్రహించి ఒక్క డేగ అరుతన్గట్టి దీనింగొనిపోయి గిరిక కిమ్మని ఉపరిచరుండు పనిచిన అదియు అతి త్వరితగతిని ఆకానం ఆకానం గడచి ఆకాశంబునన్ బరసునప్పుడు ఆమిషమని తానింగొనగా మది సమకట్టి ఒక్క ఖగము ఆ ఖగమున్ వ్యోమమునదాక దివి సంగ్రామం వారింటికయ్యే కడు రభసమునన్.
సునిశిత తుండహతిని వ్రస్చిన పర్ణపుటంబువాసి చెదరుచు నృపనందను వీర్యము యమునా నది వనమధ్యమునందు వాయువశమునబడియన్. తొల్లి బ్రహ్మశాప నిమిత్తంబున అద్రికయను అప్సరస యమునయందు మీనయి కృమ్మరుచున్న అది అవ్వసువీర్య బిందుద్వయంబుద్రావి గర్భంబుదాల్చిన దశమమాసంబునందు తెరలవలవైచి జాలరి తిగిచి దాని ఉదర దళనంబు సేయ అందొక్క కొడుకు ఒక్క కూతునుగని వారి నొనరదెచ్చి దాశరాజున గొప్పించే తక్షణంబ. అయి అద్రికయు మానుష ప్రసవంబునరించినన్ తనకు శాపమోక్షణంబగునని బ్రహ్మవచనంబు కలుగుటంజేసి మీనయోని విడిచి దివ్య వనితయయి దేవలోకంబున కుంజనియే. మరియును మత్స్యోదరంబున పుట్టిన అక్కొడుకు మత్స్యరాజునావరగి ధర్మపరుండయి మత్స్యదేశంబునకు అధిపతి అయ్యే. అక్కూతును దాశరాజు తన కూతుంగా చేకొని పెంచినన్ పెరుగుచూ అంబుజముఖి అక్కన్య ప్రియంబునరగ మత్స్యగంధి అనగా ధర్మార్థంబుగా తన తండ్రి నియోగంబున అయ్యమున ఓడగడపుచునుండెన్. అంత గతమదమత్సరుండు త్రిజగద్వినుతుండు వశిష్ఠ పౌత్రుడు ఉన్నతమతి శక్తిపుత్రుడు అఘనాశన ఘోర తపోధనుండు సువ్రతుడయి తీర్థయాత్రదనువాడు పరాశరుడన్ మునీంద్రుడు అయ్యతివతలోదరిన్గనియే అయ్యమునా నదియోడరేవునన్. ఇట్లు ఏకతంబ ఏకవస్త్రయై ఓడనెక్కవచ్చు వారి నిరీక్షించుచున్న సత్యవతింజూచి ఆ మునివరుండు దానియందు మదన పరవశుండై దాని జన్మంబు తన దివ్యజ్ఞానంబున నిరింగి అయ్యోడ ఎక్కి దానితో నొక్కడ చని చని చపలాక్షి చూపుల చాట్పునగెడమెచ్చు చిక్కని చనుగవ చీరగోరు అన్నువ కౌదీగ అందంబు మది నిల్పు జఘన చక్రంబుపై జలుబు దృష్టి అభిలాషమేర్పడునట్లుండగా బల్కు వేడ్కతో మరుమాట వినగతి బురు. అతిఘన లజ్జావనతయగున కన్య పైబడి లజ్జయుబాబగడగు. ఎంత శాంతులయ్యు ఎంత జితేంద్రియులయ్యు కడు వివిక్తమైన చోట సతుల గోష్ఠీ చిత్తచలనమందు దురెందు కాముశక్తి నోర్వగలరే జనులు. ఇట్లు విగతలజ్జా పరవశుండయి మునివరుండు తన అభిప్రాయంబు అక్కన్యకకు ఎరింగించిన అదియును దీని కొడంబడని నాడు నాకు అలిగి ఇమ్ముని శాపంబిచ్చునోయని వెరచి ఇట్లనియే. తనువు మీన్ పొలవల్చు జాలరిదాననట్లునుగాక ఏననగా కన్యక కన్యకా వ్రతమంతరించిన నెట్లు మజ్జనగునింటికి బోవనేర్తు ప్రసాద బుద్ధియొనర్పు సన్మునిగణోత్తమ నాకు దోష విముక్తి ఎట్లగునట్లుగా అని మునివరుండు కరంబు సంతోషించి నాకు నిష్టంబు చేసిన తాన నీ కన్యాత్వంబు దూషితంబుగాదు ఓడకుమని దానికి వరంబిచ్చి నీవు వసువను రాజర్షి వీర్యంబునన్ పుట్టిన దానవుగాని సూతకుల ప్రసూతవు కావు అని చెప్పి దాని శరీర సౌగంధ్యంబు యోజనంబునంగోలె జనులకు ఏర్పడునట్లుగా ప్రసాదించిన అది గంధవతి అనియు యోజనగంధి అనియు బరగి తత్ప్రసాదంబున అనేక దివ్యాంబరాభరణ భూషితయునయి యమునా నదీ ద్వీపంబున ఓడసేర్చి ఎల్లవారును చూడంగ ఇట్టి బయల ఎట్లు సంగమమగునని ఇంతి అన్న అమ్మునీంద్రుండుగా వించెనప్పుడు అఖిల దృష్టి పదరోధి నీహారతి మిరమంత. పరమేష్టి కల్పుడగున పరాశరు సమాగమమున పరమగుణైకాభరణకు అనవద్య మనోహరమూర్తికి సత్యవతికి అమ్ముని శక్తిన్ సద్యోగర్భంబున అహిమద్యుతి తేజుండు వేదమయుడు అఖిల మునీంద్ర ఆద్యుడు వేదవ్యాసుండు ఉద్యజ్ఞానంబుతోడ ఉదితుండయ్యన్. ఆయమున ద్వీపమున అమేయుడు కృష్ణుండు లీలమెయి కృష్ణద్వైపాయనుడనబరగి వచశ్రీయుతుడు తపంబు వలన చిత్తము నిలిపెన్. పరాశరుండు సత్యవతి గోరిన వరంబులిచ్చి నిజేచ్ఛనరిగే అంత కృష్ణద్వైపాయనుండును కృష్ణాజిన పరిధాన కపిల జటామండల దండ కమండలు మండితుండై తల్లి ముందట నిలిచి కరకమలంబులు మొగిచి మ్రొక్కి మీకున్ పనిగలయప్పుడా నన్నుందలంచునది ఆ క్షణంబ వత్తునని సకల లోక పావనుండు అఖిల లోకహితార్థంబుగా తపోవనంబున కుందని అందు మహాఘోర తపంబు చేయుచూ సంచిత పుణ్యుడంబురుహ సంభవు వంశముదాల్చి పుట్టి లోకాంచితుడైన వాడు నిఖిలాగమ పుంజమునేర్పడన్ విభాగించి జగంబులందు వెలిగించి సమస్త జగద్ధితంబుగా పంచమ వేదమై పరగు భారత సంహిత చేసే ఉన్నతిన్.